సో ఉద్యోగులకు సంబంధించి మరో బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ఉద్యోగులకు ఈపీఎఫ్ఓ కీలక నిర్ణయం చేసిందనమాట. ఆ జాబితా నుంచి ఆధార్ కార్డు అయితే తొలగించడం కూడా జరిగింది. ముఖ్యంగా ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ఖాతాదారుల జనన ధృవీకరణ కోసం సమర్పించే పత్రాల జాబితా నుంచి ఆధార్ కార్డును తొలగించింది. భారత విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ ఆదేశాల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది. ఇకపై ఆధార్ కార్డును ప్రాథమిక గుర్తింపు ధృవీకరణ పత్రంగా మాత్రమే పరిగణించాలని, జనన ధృవీకరణకు ప్రామాణికం కాదని ఈపీఎఫ్ఓ జనవరి పదహారున సర్క్యులర్ విడుదల చేసింది. దానికి సెంట్రల్ ప్రావిడెంట్ ఫండ్ కమిషన్ కూడా ఆమోదం తెలిపింది. ఇటీవల పలు కేసుల్లో న్యాయస్థానాలు ఆధార్ను జనన ధృవీకరణ పత్రంగా గుర్తించలేమని కూడా తీర్పు వెలువరించాయి. దీంతో ఆధార్ ప్రామాణికంగా పుట్టిన తేదీలో మార్పులు చేయలేమని కూడా ఈపీఎఫ్ఓ స్పష్టం చేసింది. ఇకపై ఖాతాదారులు జనన ధృవీకరణ కోసం ఈ కింది పత్రాలను సమర్పించాలని చెప్పేసి కోరిందనమాట. ప్రభుత్వ గుర్తింపు పొందిన విద్యా బోర్డు లేదా విశ్వవిద్యాలయం జారీ చేసే మార్కుల జాబితా, స్కూల్ ట్రాన్స్ఫర్ టీసీ అనమాట, లేదా school leaving T C certificate, S S C certificate, వాటిపై పేరు పుట్టిన తేదీ ఉంటేనే పనిచేస్తుంది. సర్వీస్ రికార్డు ఆధారంగా జారీ చేసిన సర్టిఫికెట్, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జారీ చేసిన పెన్షన్ సర్టిఫికెట్ కానీ, ప్రభుత్వం జారీ చేసిన నివాస ధృవీకరణ పత్రం కానీ, పాన్ కార్డు కానీ, పాస్పోర్ట్ కానీ, సివిల్ సర్జన్ జారీ చేసిన మెడికల్ సర్టిఫికెట్ కానీ, వీటిని బేస్ చేసుకొని పుట్టిన తేదీలు అయితే ఇక్కడ ధృవీకరణిస్తారనమాట. అంటే కరెక్ట్గా జన ధృవీకరణకు సంబంధించి వీటిని ప్రామాణికంగా తీసుకుంటారు. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. నేను అసలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.